హలో అండి, welcome to sister's world. ఇవాళ మనం ఆంధ్ర స్టైల్ పాకం గారెలు ప్రిపేర్ చేసుకుందామండి. మన ఆంధ్ర వాళ్ళు ఫేమస్ ఎక్కువగా చేసుకొని తినే పాకం గారెలు అనమాట. చాలా ఈజీ రెసిపీ అండి, అలాగే టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. పైన లేయర్ క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా, అలాగే ప్రతి బయటికి కూడా పాకం అనేది కారుతూ ఉంటే ఇప్పటికే మీకు ఆల్రెడీ నోట్లో నీళ్ళు ఊరిపోయి ఉండుంటాయి. నాకు కూడా అలాగే ఉంది. సో మరెందుకు లేటు, వెంటనే ప్రిపేర్ చేసుకుందాం. ముందు మనం ఈ పాకం గారెలు ప్రిపేర్ చేసుకోవాలంటే మనం మినపప్పు నానబెట్టుకోవాలండి. ఒక 3-4 అవర్స్ ముందు నానబెట్టుకుని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత దాన్ని నీళ్ళు లేకుండా గ్రైండర్లో మనం గారెలు బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలండి. నీళ్ళు యూజ్ చేయకూడదు. ఆ పప్పుని కాసేపు మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోకూడదు. కొంచెం నలిగిన తర్వాత వాటిని రిమూవ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనం పాకం గారెలో మెయిన్ ఇంగ్రీడియంట్ పాకమే కదండి. సో మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం తీసుకున్నానండి. దాన్ని పాకం కింద కరిగించుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. మనకు పాకం అనేది కాసేపు టైం పడుతుందండి మరగడానికి. ఈ పాకం అనేది మనకి మరీ తిక్క పాకం అవ్వకూడదు, అలాగే మరీ తీగ పాకం కూడా ఉండకూడదు. ముదురు కాకుండా లేదా కాకుండా మధ్యలో మీడియంగా ఉండాలి పాకం అనేది. మనకి చేతికి ఇలా జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. అలా అయితేనే మన గారెలు బాగా పాకాన్ని పీల్చుకుంటాయి. మరీ ముదురు పాకం తీసుకున్నా మన గారెలు అనేవి బాగా పీల్చుకోవన్నమాట. సో దీనికి మీడియంగా ఉండేలాగే, చెప్పాలంటే లేత పాకంలాగే తీసుకోవాలి దీన్ని. బెల్లం అంతా కరిగి కాసేపు మరగనిస్తే సరిపోతుంది. పాకంలో టేస్ట్ కోసం నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అలా కాసేపు మరగనిద్దాం వాటిని. మనకి పాకం గారెలకి బెల్లంతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. పంచదారతో మాత్రం చేయకండి, ఎక్కువ శాతం బెల్లంతో చేయడానికి ట్రై చేయండి. పాకం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం గారెలు బ్యాటర్ ఉంది కదండి, దాన్ని మనం గారెలుగా ఒత్తుకున్నాం. ఒక ప్లాస్టిక్ కవర్కి వాటర్ అప్లై చేసుకొని చూసారు కదా, ఇలా గారెల కింద వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గారి ఒక్కొక్క గారి మనం వాటర్లో మునిగేటట్టుగా వేసుకోవాలి. చూసారు కదా, మనకి లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయి. అలా ఒకవైపు ఒకవైపు టర్న్ చేసుకోవాలి గారెలన్నీ కూడా.
టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కలర్ అనేవి బాగా చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యి కూడా ఇలా అయితే సరిపోతుందండి మనకి. నెక్స్ట్ మన పాకం రెడీగా ఉంది కదా, మనం ఫ్రై అయిన గారెలన్నీ వెంటనే ఆ పెనంలోంచి బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాకం బాగా పీల్చుకుంటే ఒక 5 మినిట్స్లో పాకం అంతా పీల్చుకుంటాయి. సో మీరు వేడి వేడి గారెలు మాత్రమే పాకంలో వేసుకోవాలి. అలా మనం ఫ్రై చేసుకున్న గారెలన్నింటినీ కూడా అందులో వేసుకుందాం. వాటి గారెలన్నింటినీ కూడా పాకంలో ముంచుకోవాలండి. అలా ముంచుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, పాకం అంతా కూడా గారెలన్నిటికీ ఏ సైడు వదలకుండా మొత్తం మునిగేటట్టుగా ముంచుకోవాలి. అలా టూ సైడ్స్ కూడా బాగా కుక్ అవ్వాలండి. పాకం అనేది బాగా డిప్ అవ్వాలన్నమాట టూ సైడ్స్ కూడా. అలా ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత వాటిని మనం రిమూవ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా చేస్తున్నానో, సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. అలా నేను పాకం అనేది పైన ఇలా జల్లుకుంటున్నానండి. ఇంకెక్కడైనా మిగిలిపోయి ఉంటే ఇంకా అది ఆ గ్యాప్లో కూడా పాకం అనేది వెళ్తుందనేసి. చూసారు కదా, చూడడానికే చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఇది మరీ పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, మనం పప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్క బయట తీస్తున్నాను, పాకం అనేది ఎంత బాగా పీల్చుకుందో మీరు కూడా చూడండి ఎంత బాగుందో. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
లేదుందా? ఏదో.